అసలు ఈ నినాదం వెనుక అంటే దీనిని నడిపిస్తున్న వారెవరు, అసలు ఎందుకు మార్వాడీలు వెళ్ళాలి అనే విషయాన్ని ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత డాక్టర్ పసునూరి రవీందర్ గారు ఉన్నారు. అన్న, ఎందుకు మార్వాడి గో బ్యాక్ అనే నినాదం తేవాల్సి వచ్చింది?
ఎక్కడైనా భూప్రపంచం మీద ఒక మనిషి యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటటువంటి ఆధిపత్యాలని తిప్పికొట్టడం అనేది తెలంగాణ ప్రజల యొక్క లక్షణం. ఈ తెలంగాణ నేలకి ఉన్నటువంటి చైతన్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే గడిచిన అరవై ఏళ్ల పాటు ఆంధ్రోళ్ళ ఆధిపత్యాన్ని వ్యతిరేకించింది, ఆంధ్ర పెట్టుబడిదారుల ఆధిపత్యాన్ని. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత మరొక ఆధిపత్యాన్ని వ్యతిరేకించేటటువంటి ఉద్యమం రగులుకుంటా ఉన్నది. ఎందుకు వస్తూ ఉన్నది ఇది అంటే, పెద్ద మొత్తంలో ఇవాళ ఉత్తరాది నుండి వస్తున్నటువంటి గుజరాతీలు, రాజస్థానీలు వీళ్ళంతా కూడా తెలంగాణ వ్యాపారాల్ని కొల్లగొట్టేటటువంటి ఒక సామ్రాజ్యాన్ని చాలా జాగ్రత్తగా పకడ్బందీగా నిర్మించుకుంటా ఉన్నారు. దాన్ని వ్యతిరేకించేటటువంటి ఒక పని ఒక ఉద్యమం రూపంలో ప్రజల నుండి వస్తూ ఉన్నది. దాన్ని మేము నిర్మిస్తలేము, ఇంకొకరు పని కట్టుకొని చేస్తున్న పని కూడా కాదు. ఇవాళ ఇదే ప్రెస్ క్లబ్కి ఆర్య వైశ్య సంఘాలు వచ్చినాయి, కోమటి వాళ్ళు, ఊళ్ళల్లో వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళ ఆత్మగౌరవం, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతున్నది కదా, కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బతుకుదెరువును కాపాడుకోవాలనుకుంటున్నారు. ఇవాళ విశ్వకర్మలు వాళ్ళ వృత్తిని కాపాడుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఎందుకు ఇవాళ మార్వాడీస్ గోబ్యాక్ అనేటటువంటి మాట వస్తున్నది అంటే, ప్రజల నుండి మేము గోబ్యాక్ అంటలేము, ఆధిపత్యం పోవాలంటున్నాం తప్ప మనుషులు పోవాలంటలేము. మార్వాడీలు మనుషులే, మేము మనుషులమే, అందరూ మనుషులమే, అందరూ భారతీయులమే. వాళ్ళు ఏమంటున్నారు, ఎవరు ఎక్కడికైనా పోయి వ్యాపారం చేయొచ్చు అని రాజ్యాంగంలో ఉంది అంటున్నారు. ఎవరు ఎక్కడికైనా పోయి ఎవరినైనా ముంచచ్చు అని ఉన్నదా రాజ్యాంగంలో? కాదు కదా. సో కాబట్టి నువ్వు వ్యాపారం చెయ్యి, కానీ అక్కడ ఉన్నోని పొట్ట కొడితే ఎట్లా? లోకల్గా ఉన్నటువంటి వాడిని ఒక చిన్న మారుమూల ఊళ్ళే ఒక బీసీ అయినో ఒక ఎస్సీ అయినో చిన్న హోటల్ పెట్టుకొని చాయ్ చాయ్ హోటల్ నడుపుకొని బతుకుతాం అనుకుంటాడు. నువ్వు పోయి అక్కడ నువ్వు నీ రాజస్థాన్ ఛాయ్ పరిచయం చేస్తావు, నువ్వు పోయి అక్కడ నీ దందా ఏర్పాటు చేస్తావు. ఎలక్ట్రికల్ షాపు నీదే, హార్డ్వేర్ షాపు నీదే, బట్టల షాపు నీదే, చీరల షాపు నీదే, ప్రతి ఒక్క షాపు నీదే ఉంటే మరి ఇక లోకల్ వాళ్ళు ఎట్లా బతకాలి? లోకల్ ఆర్థిక వ్యవస్థ ఎట్లా బాగుపడుతుంది? తెలంగాణ ఆర్థిక వ్యవస్థని మూలాల నుండి దెబ్బ కొడుతున్నటువంటిది ఇవాళ ఉత్తరాది నుండి వస్తున్నటువంటి వాళ్ళ దాడి. కాబట్టి దాన్ని వ్యతిరేకించేటటువంటి ఒక సామాజిక ఉద్యమం నెమ్మదిగా రగులుకుంటున్నది. దీని మీద చాలా దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. ఏమని అంటే తెలంగాణ వాళ్ళకు పని రాదు, తెలంగాణ వాళ్ళు పొద్దున లేవరు, తెలంగాణ వాళ్ళు తాగుబోతులు. ఏంది ఇది? అది నాన్ సెన్స్ కదా. ఒక మనిషి యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసేటటువంటి హక్కు నీకెక్కడిది? నువ్వు ఇక్కడ బతుక్కుంటా మమ్మల్ని పని రాని వాళ్ళు మాకు చేతకాదు అని చెప్పి అంటే మేము ఎందుకు సహిస్తాం మీ ఆధిపత్యాన్ని? కాబట్టి మేమేమంటున్నామంటే ఇవాళ మార్వాడీల యొక్క ఆధిపత్యాన్ని అడ్డుకోకపోతే రేపు తెలంగాణ అస్తిత్వము, ఆత్మగౌరవము ఆగమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ఇవాళ తెలంగాణ బిడ్డలంతా కూడా ఒక్కటయ్యి ఆ ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు.
అంటే ఇట్లా ఈ గో బ్యాక్ మార్వాడి అనే నినాదం ఎవరైతే వెతుకున్నారో, ఈ లవ్ జిహాద్ పేరు మీద జరిగే దాడులు కావచ్చు, లేదంటే అనేక రకాలమైన దాడులు, ఏ దాడి జరిగినా కూడా ఆ నోరు మీద పని ఇట్లాంటి వాళ్ళు అంటే కేవలం హిందూ హిందూ వాళ్ళని విడగొట్టే ప్రయత్నంలో భాగంగానే ఈ ఈ నినాదం లేవనెత్తిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు కోమటోళ్ళు హిందువులు కాదా? విశ్వకర్మలు హిందువులు కాదా? మరి వాళ్ళ కడుపు కొడతా ఉండి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు కదా. చేనేతకారులు, పద్మశాలీలు వాళ్ళు తె తెలంగాణ రాకముందు అరవై ఏళ్ళ పాటు, తెలంగాణ వచ్చిన పదేళ్ళ పాటు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. అప్పుడు నీ హిందూయిజం ఎక్కడ పోయింది? స్వర్ణకారులు ఇవాళ గుజరాత్ నుండి రా రాజస్థాన్ నుండి వస్తున్నటువంటి సేట్ల దాడికి తట్టుకోలేక వాళ్ళ బంగారం షాపుల ముందు నిలవలేక తేజాబ్ దాగి సస్తా ఉన్నారు. అప్పుడు ఎడబోయింది నీ హిందూయిజం? మేము కూడా అదే అడుగుతున్నాం. మేము మాట్లాడలేదని మీరు అంటున్నారు కదా, మేము కూడా అదే అడుగుతున్నాం. తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతాకుతుంటే నువ్వు నార్త్ గుజరాత్ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటే ఎట్లా మాట్లాడుతావు బండి సంజయ్? నువ్వు ఎట్లా మాట్లాడుతావు మాధవీలత? ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల యొక్క ఆత్మగౌరవం ఏం కావాలి అంటే మీకు మార్వాడి నోట్లు కావాలి, కానీ తెలంగాణ ఓట్లు అక్కర్లేదా? కాబట్టి మేమేమంటున్నామంటే మేము విభజించడం కాదు, మీరు ఆల్రెడీ విభజించే ఏలుతున్నారు. మీరు చేస్తున్న పని ఏంటంటే ముఖ్యంగా బీజేపీ పార్టీ అనేది బ్రాహ్మణ బనియా పార్టీ. మీరు చూడండి, ఒక ఈటల రాజేందర్కి ఎందుకు ఇయ్యలేదు ఇక్కడ అధ్యక్ష పో పోస్టు, ఒక రాజా సింగ్కి ఎందుకు ఇయ్యలేదు ఇక్కడ అధ్యక్ష పోస్టు? అంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా బ్రాహ్మణులు అయ్యి మాత్రమే ఉంటే వాళ్ళ పార్టీలో నాయకులు అవుతారు. మీరు లెక్క తీయండి, బీజేపీ మొత్తం లెక్క తీయండి, మొత్తం వాళ్ళు అట్లే ఉన్నారు కదా. సో ప్రెసిడెంట్ కూడా బ్రాహ్మణే కదా.
ఇప్పుడు ప్రెసిడెంట్ కూడా బ్రాహ్మణ్.
సో కాబట్టి రేపు స్టేట్ నేషనల్ ప్రెసిడెంట్ కూడా బ్రాహ్మణ్కే ఇస్తారు. అది జరుగుతుంది, చర్చలు జరుగుతుంది, నిర్మలా సీత సీతారామన్కో ఇస్తారు. కాబట్టి నేనేమంటున్నానంటే వాళ్ళ పార్టీలోనే విభజించు పాలించు అనే సిద్ధాంతం ఉన్నది. వాళ్ళ పార్టీలోనే హిందువులను పట్టించుకొని డ్రామా ఉన్నది. హిందువుల పేరు మీద ఓట్లు గెయిన్ చేసి అధికారంలోకి వస్తారు. మరి ఇక్కడ కోమటోళ్ళు హిందువులే చచ్చిపోతున్నారు, ఇవాళ విశ్వకర్మలు హిందువులే ఇక్కడ ఆకలితో ఆకలితో మలమల మాడుతున్నారు, ఇవాళ పద్మశాలీలు ఆకలితో మాడుతూ ఉంటే వాళ్ళని మాత్రం పట్టించుకునేటువంటి దాఖలా ఎందుకు ఉండాలి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అంటే ఈ ఉద్యమం చేసే వాళ్ళ వెనకాల ఒక కమ్యూనిస్టు సిద్ధాంతం గల కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకా ప్రధానంగా చెప్పాలంటే kcr కూడా kcr కూడా ఈ ఈ ఉద్యమం వెనకాల ఉండే నడిపిస్తున్నా అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు నిజం మాట్లాడితే నిందలేయడం అనేది వాళ్ళ లక్షణం. వాళ్ళు ఇప్పుడు బండి సంజయ్ అన్నాడు, మీరు గో మార్వాడీల గురించి మాట్లాడితే నేను రోహింగ్యాల రోహింగ్యాల గురించి మాట్లాడుతున్నాడు.
గో బ్యాక్ మార్వాడి అంటే రోహింగ్యాలు.
రోహింగ్యాలకి ఉన్ను మార్వాడీలకి లేదా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా నలిగిపోతున్న జనాలకి ఎట్లా ముడిపెడతావు నువ్వు? ఎవడు మాట్లాడితే వాని కులమేంది, వాని సిద్ధాంతం ఏంది, ఎవడు అన్యాయాన్ని ప్రశ్నిస్తే వాని మీద ఏం ముద్ర వేయచ్చు, వాడు కమ్యూనిస్టా? వీళ్ళ భయమంతా ఫస్ట్ అదే, వాడు కమ్యూనిస్టా కావచ్చేమో. నేను కమ్యూనిస్ట్ కాదు, నేను నేను ఒక అంబేద్కరిస్టుని, మరి నేను మాట్లాడుతున్నా కదా.
అంబేద్కరిస్టులు అంటే కూడా పడదు కదా.
అదే కదా వాళ్ళకి దళితులు పడదు, అంబేద్కరిస్టులు పడదు, కమ్యూనిస్టులు పడదు, ముస్లింలు పడదు, క్రైస్తవులు పడదు, ఎవరితో పడుతుంది వాళ్ళకి? బ్రాహ్మణులతో బనియాలతో పడుతుంది. కాబట్టి వాళ్ళతోటే వాళ్ళకి మంచిగా ఉంటుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, ప్రశ్నకు సమాధానం చెప్పలేనటువంటి ఒక చేతగాని తనము నుండి ఇట్లాంటి తప్పుడు నిందలు, తప్పుడు ప్రచారాలు ముందుకొస్తాయి. వాళ్ళకే నిజంగా గనక విశ్వకర్మల మీద ప్రేమ ఉంటే, వాళ్ళకే గనక ఆర్యవైశ్యుల మీద ప్రేమ ఉంటే, వాళ్ళు కూడా హిందువులే, మా బిడ్డలే, కాబట్టి మాకు వాళ్ళే ముఖ్యం, వాళ్ళ ఓట్లతోటే మేము గెలుస్తున్నాం, మార్వాడీలను మేము అడ్డుకుంటాం అని ప్రకటించాలి వాళ్ళు. వాళ్ళకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకు వ్యక్తిత్వాలు ఉంటే.
అంటే ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? ఇది అంటే ఈ ఉద్యమము ఎక్కడి వరకు తీసుకుపోతా ఉన్నారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది?
మేము ఏం డిమాండ్ చేస్తూ ఉన్నాయంటే, ఎవడు ఎక్కడైనా బతకచ్చు అని భారత రాజ్యాంగం చెప్తున్నట్టు ఎవరు ఎక్కడైనా బతకండి, కానీ మా మీద ఆధిపత్యం చెలాయించద్దు. ఆ ఆధిపత్యం చెలాయించకుండా ఉండాలి అంటే ఈ వ్యాపార దాహంతో దోచుకుంటున్నటువంటి వాళ్ళ దోపిడీకి అడ్డుకట్ట వేయాలి. ఆ అడ్డుకట్ట వేయాలంటే ఫస్ట్ స్థానిక వ్యాపారులకి రక్షణ కావాలి. ఆ రక్షణ కావాలంటే ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాలి. కాబట్టి అది ప్రధానంగా జరగాలి. ఐదు లక్షల మంది జనాభా కంటే తక్కువ ఉన్న చిన్న పట్టణాల్లోకి స్థానికేతర వ్యాపారులు వచ్చి వ్యాపారం చేయరాదు. మహారాష్ట్రలో పెట్టిండు కదా, ఇక్కడ ఉద్యోగాలన్నీ ఇక్కడి వాళ్ళకి ఇవ్వాలని పెట్టిండు నవనిర్మాణ్ సేన పేరుతోటి రాజ్ ఠాకూర్. కాబట్టి ఇక్కడ కూడా ఒక అట్లాంటిది ఒకటి రావాలి. తెలంగాణ బిడ్డల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, ఉద్యోగాల్ని కాపాడుకోవడానికి ఒక డిమాండ్ అట్లాంటిది ఇక్కడ రావాల్సినటువంటి అవసరం ఉన్నది. అది శాంతియుత పద్ధతిలో రావాలి. హింసని తెలంగాణ సహించదు. ఒక్క దగ్గర కూడా మార్వాడల మీద దాడి చేయలేదు తెలంగాణ బిడ్డలు. ఆంధ్రోళ్ళ మీద అరవై ఏళ్ళ కొట్లాడినాం, ఒక్కరి మీద దాడి చేయలే. మూడు వందల అరవై తొమ్మిది మంది బుల్లెట్ గాయాలకి ప్రాణాలు కోల్పోయినటువంటి చరిత్ర ఉన్నది తప్ప శాంతి జీవులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బుద్ధిజీవులు. కాబట్టి ఈ సాధు జీవుల మీద రకరకాల నిందలేసి రకరకాల మీద రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం జరగద్దు. మేము డిమాండ్ ఏం చేస్తూ ఉన్నామంటే స్థానిక వ్యాపారుల రక్షణని కాపాడేటటువంటి చట్టము ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకురావాలి. అట్లాగే తెలంగాణ అస్తిత్వము, ఆత్మగౌరవము అనే వాటికి భంగం కలగకుండా ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ మార్వాడీలు కానీ, గుజరాతీలు కానీ, రాజస్థాన్ వాళ్ళు కానీ ఇక్కడ ఇబ్బడి ముబ్బడిగా వచ్చి దోచుకునేటటువంటి ఆ దోపిడికి అడ్డుకట్ట వేయాలని చెప్పి చెప్తారు.